హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Syaamsoi kitchen. ఈరోజు recipe 3 రకాల చిక్కుడు గింజలతోటి కర్రీ తయారు చేస్తున్నాను. ఇది పిల్లలకి ఎంతో ఆరోగ్యాన్ని, పోషకాలని ఇస్తుంది, శరీరానికి కావాల్సిన శక్తిని కూడా ఇస్తుంది. ఈ 3 రకాల చిక్కుడు గింజలు చూడండి. బ్లాక్ ఐస్, ఇవి ఫీల్డ్ beans అంటారు. ఈ వైట్గా ఉండేవి లిమా beans అంటారు. కానీ ఇవన్నీ కూడా చిక్కుడు జాతులేనని చూసారు కదా. ఈ 3 కూడా అన్ని ఒక్కొక్క కప్పు మెజరింగ్ ఇంట్లో పిల్లల్ని బట్టి తీసుకుంటున్నాను. ఇది రెగ్యులర్గా పిల్లలకి వారానికి ఒక 2-3 సార్లు అయినా సరే లంచ్ టైంలో పెడితే చాలా మంచిది. బ్రేక్ఫాస్ట్ కింద ఒక కప్పులో వేసి ఇచ్చిన చాలా మంచిదండి హెల్త్కి. శరీరానికి తగిన శక్తిని ఇస్తుంది. వ్యాధులు ఏవైనా ఉన్నా కూడా అవన్నీ కూడా అన్ని నిర్మూలిస్తాయి. ఎలాంటి అంటే మనకి వ్యాధి నిరోధక శక్తి చాలా ఎక్కువ ఉంటుంది. ఇది వెజిటేబుల్లోనే సూపర్ ఫుడ్ అని చెప్పాలి, అంత మంచి ఫుడ్. వీటిని ఇగోండి 3 ఈ బౌల్లో వేసుకొని తగినన్ని వాటర్ వేసుకొని దీనిపైన ఒక క్యాప్ పెట్టుకొని నానబెట్టుకోవాలి. మినిమం 8 గంటలైనా ఇలా చక్కగా నానబెట్టుకోవాలి. ఎంత ఎక్కువసేపు నానబెట్టడం వల్ల, 8 అవర్స్ నానబెట్టి దీనివల్ల గ్యాస్ అనేవి ఏమనేది ఉండదు. చూడండి, నేను నాకు కావాల్సిన మా ఇద్దరు పిల్లలకి కావాల్సిన గింజలు తీసుకున్నాను. కుక్కర్లో వేసుకొని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని స్టవ్ పైన ఇలా పెట్టుకున్నాను. ఒక 2 విజిల్లు వస్తే చాలు. చూసారు కదా, చాలా మెత్తగా ఉడికిపోయాయి. ఇంకా కొన్ని గింజల్ని నేను మొలకల కింద చేసుకుందామని చెప్పి ఒక క్లాత్లో చుట్టి ఉంచుకున్నాను అనమాట. ఇప్పుడు దీన్ని వేపుకుందాము. నేను ఒక బౌల్లోని ఆయిల్ వేసుకున్నాను, స్టవ్ ఆన్ చేసి పెట్టుకున్నాను. ఇదంతా కూడా మీడియం ఫ్లేమ్లో చేస్తున్నాను. దీనికి అల్లం వెల్లుల్లి వేసుకున్నాను, చితక్కొట్టి అల్లం వెల్లుల్లి వేసాను. ఆవాలు జీలకర్ర కూడా వేసాను. ఇవి చక్కగా వేగిన తర్వాత ఒక 3 మిర్చి కట్ చేసిన 3 మిరపకాయలు, ఒక మీడియం సైజ్ ఆనియన్ 2 ఇలా వేసుకున్నాను. ఇంకా కర్రీ లీవ్స్ ఇవి వేసుకొని చక్కగా వేపుకోవాలి. ఇప్పుడు కుక్కర్లోని ఆ గింజల్ని ఉడకబెట్టాం కదా, వాటిని అందులో ఉండే వాటర్ని వేస్ట్ చేయకూడదు అనమాట. దీంట్లో తగినంత సాల్టు, కారము, పసుపు వేసుకోవాలి. ఎందుకంటే మిర్చి వేసాం కదా, పిల్లలు తినే కారం బట్టి తగినంత కారము, సాల్టు, పసుపు కలర్ కోసం, యాంటీబయాటిక్ కోసం పసుపు వేసుకుంటున్నాము. ఈ ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఇందులో వాటర్ ఉండే వాటర్తో సహా ఈ గింజల్ని ఇందులో వేసుకోవాలి. ఇందులో నేను ఎలాంటి సాల్ట్ వేసి ఉడకబెట్టలేదు.
ఉత్తి వాటర్ వేసి స్టవ్ పైన పెట్టుకున్నాను. 2 విజిల్లు వచ్చాక ఆఫ్ చేసేసాను. చాలా మెత్తగా చక్కగా ఉడికిపోయాయి, చూసారు కదా. ఇప్పుడు ఇందులో వేసేసాను. ఇప్పుడు ఈ వాటర్ అంతా కూడా డ్రై అయ్యేంత వరకు మనం స్టవ్ ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు. మీడియం ఫ్లేమ్లో కన్నా హై ఫ్లేమ్లో పెడితే 2-3 నిమిషాల్లో అయిపోతుంది. ఇదిగోండి వాటర్ అంతా ఇంకిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఈ చిక్కుడు గింజల్లోనే మెగ్నీషియం, కాల్షియం, జింక్, ఫాస్ఫరస్ ఇంకా చాలా రకాల విటమిన్స్, మినరల్స్ ఉంటాయి. తర్వాత మంచి ప్రోటీన్ పోషకాలతో నిండిన ఫుడ్ ఇది. నేను ఈ ఫుడ్ని మా పిల్లలకి లంచ్కి తయారు చేసి పెడుతున్నాను. ఇలా వారానికి 2 సార్లు పెడుతుంటాను.
చూడండి.
నేనైతే బ్రౌన్ రైస్ మా పిల్లలకి పెడుతున్నాను ఇప్పటి నుండి. అందరికీ షుగర్లే కదా, అందుకనని. ఈ రైస్ కూడా చాలా మెత్తగా ఉంటుందండి. ఇది బాస్మతి బ్రౌన్ రైస్ ఇది. ఈ సీడ్స్ అయితే ఇంక మీరు చెప్పవసరం లేదు, సూపర్ అనమాట. recipe అయితే చాలా బాగుంది. పిల్లలకి ఎంత ఆరోగ్యాన్ని పోషకాలను ఇస్తుందంటే అంత ఇస్తుంది. ఈ గింజల్ని బాయిల్ చేసి పెప్పర్ సాల్ట్ వేసి కూడా పిల్లలకి ఇచ్చినా చాలా మంచిది. ఇదైతే ఈ recipe మీకు నచ్చినట్లయితే please like and subscribe my channel. నేనైతే పిల్లలకి ఇలాంటి గుడ్ ఫుడ్డే పెడుతుంటాను. ఇది చాలా తక్కువ ఖర్చుతో కూడుకున్నది. Thank you for watching.